మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విశాఖలో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. దళిత బాలికపై పది మంది అత్యాచారానికి పాల్పడ్డారని తెలుస్తోంది. ఉపాధి నిమిత్తం ఒడిశా నుంచి వచ్చిన బాలికపై మానవ మృగాలు దాడికి పాల్పడ్డారు. పాయింట్ ఒకటి ఏడు ఏళ్ల అమ్మాయిని ప్రేమ పేరుతో వంచించిన యువకుడు లాడ్జ్ కు తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. తరువాత తన స్నేహితుడిని కూడా హోటల్ కు పిలిపించి అత్యాచారం చేయించాడు. ప్రియుడు నమ్మించి మోసం చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురైన బాలిక బలవన్మరణం చేసుకునేందుకు ఆర్కే బీచ్ కు చేరుకుంది. బాధిత బాలిక అక్కడ రోదిస్తుండగా పర్యాటకుల ఫోటోలు తీసే ఓ వ్యక్తి మాయమాటలు చెప్పి ఓ లాడ్జికి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. రెండు రోజుల పాటు గదిలోనే బంధించి బాలికపై ఫోటోగ్రాఫర్ తో పాటు మరో ఏడుగురు ఘాతుకానికి పాల్పడ్డారు. లాడ్జి నుంచి తప్పించుకుని బాధిత బాలిక స్వగ్రామానికి చేరుకుంది. మరోవైపు డిసెంబర్ పద్దెనిమిదో తేదీన బాలిక కనిపించడం లేదని విశాఖలో పనిచేసిన ఇంటి యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఇరవై రెండున ఆమెను గుర్తించి విశాఖకు తీసుకువచ్చారు. ఆ సమయంలో బాధిత బాలిక అసలు జరిగిన విషయాన్ని బయటపెట్టడంతో పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.